అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేబినెట్, ఏపీ కేబినెట్ అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. మరి అన్నదాత సుఖీభవ తొలి విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు, మొత్తం 9,400 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. మరి 6,300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవడానికి రెడీగా ఉన్నాయి. మరి 6,300 కోట్ల రూపాయల్లో తొలి విడత కింద అన్నదాత సుఖీభవ 7,500 రూపాయల నుంచి 13,500 రూపాయల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 31 లోపు ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు వస్తాయని చెప్పి, అంటే తొలి విడతనే కాదు, అన్నదాత సుఖీభవ pm kisan ద్వారా 20,000 రూపాయలు వస్తాయని చెప్పి ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల తొలి విడత డబ్బులను తీసుకోవడానికి ఎవరైతే రైతులు రెడీగా ఉన్నారో వారందరూ కూడా ఈ నెల 31 లోపు ఈ ఒక్క పని చేసుకోండి, మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్ లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు. ఇక ఏపీ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ రబీ సీజన్ లో డబ్బులు వేయడానికి డేట్ కూడా ఫిక్స్ చేసింది. మరి డేట్ కూడా ఫిక్స్ చేసి రైతులకు డబ్బులు వేయడానికి రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇక్కడ ఊహించని విధంగా ఈ ప్రకటన అయితే చేసిందనమాట. మరి రైతులు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు వస్తుంది, ఏ జిల్లాల రైతులకు ముందుగా వేస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది గుర్తు, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ మీకు నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సాప్ ద్వారా అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం రైతుల కోసం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే అలా చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా, అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ. మరి అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మనకు కీలక నిర్ణయం తీసుకుని మే మొదటి వారం నుంచి ఈ అన్నదాత సుఖీభవ pm Kisan డబ్బులు విడుదల చేస్తామని డేట్ కూడా ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ నెల 31 లోపు ఒక పని చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. మరి ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్ లో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ఏపీలో ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా మనకు మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలకు 6,300 కోట్ల రూపాయలను కేటాయించింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలకు 3,100 కోట్లను అయితే కేటాయించింది. ఈ విధంగా డబ్బులు కేటాయించి రైతులకు జమ చేయనున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇది ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్నటువంటి రైతులుంటే పిఎం కిసాన్ కి మాత్రం మీరు ఎప్పుడూ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే నిరంతరంగా మీరు ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి నిరంతరంగా ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా మీరు మీ యొక్క భూమి 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు ఈ పిఎం కిసాన్ కు అప్లై చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోండి. ఇప్పటికే మన కేంద్ర రాష్ట్రాల వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు 43 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంటే 54 లక్షల మందికి గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా అయితే అందుతూ ఉంది. మరి వీళ్ళందరికీ కూడా 9,400 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు అయితే కేటాయించడం జరిగింది. మరి డబ్బులన్నీ కూడా రైతులకు రావాలి, ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది పెట్టకుండా రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి కూడా మన cm Chandrababu Naidu గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇద్దరు కూడా తెలియజేయడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. గత ఖరీఫ్ సీజన్ లోనే రైతు భరోసా ఇస్తారని ఎదురు చూసినా కూడా, అంటే అన్నదాత సుఖీభవ వేస్తారని ఎదురు చూసినా కూడా గత ఖరీఫ్ సీజన్ లో అమలు చేయలేకపోయింది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రబీ సీజన్ నడుస్తూ ఉంది. మరి రబీ సీజన్ లో తప్పకుండా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm Kisan పథకాల ద్వారా 7,500 రూపాయల నుంచి 13,500 రూపాయల వరకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించే అవకాశం ఉంది. మరి 13,500 రూపాయలు ఎందుకు వస్తుందనేది చూస్తే ఇక గత సంవత్సరానికి సంబంధించి అంటే ఈ సంవత్సరం ఈ నెల 31తో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. మరి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 3 విడతల డబ్బులను పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలను ప్రతి రైతుకు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క 6,000 రూపాయలను విడుదల చేయడంతో పిఎం కిసాన్ 17 విడత, 18వ విడత, 19వ విడత ఈ 3 విడతల డబ్బులు కూడా 6,000 రూపాయలు అయితే ఇచ్చింది. మరి ఈ డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే ఈ పిఎం కిసాన్ ఆ 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు, దాదాపు మనకు ఈ యొక్క డబ్బులే 8,000 రూపాయలు పిఎం కిసాన్ కింద మీకు రావడం జరుగుతుంది. పిఎం కిసాన్ కింద 8,000 రూపాయలతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా మనకు 4,500, దాదాపు మొత్తం 13,500 రూపాయల వరకు కూడా, అంటే 12,500 రూపాయల వరకు కూడా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పింది. ఇక తొలి విడతలో 4,500 రూపాయలు ఇస్తే రెండో విడతలో కూడా 4,500 రూపాయలు ఇస్తాం, మరి మూడో విడతలో 5,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలను ఈ విధంగా అయితే పంపిణీ చేస్తామని చెప్పింది. మరి పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. మరి ప్రతి రైతుకు కూడా మనం చెప్పుకున్నట్లు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయల నుంచి దాదాపు మనకు 13,500 రూపాయల వరకు కూడా జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. మరి ఈ డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా ఈ నెల 31 లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈ నెల 31 లోపు ఈకేవైసీ మీరు పూర్తి చేసుకుంటేనే మీకు యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయం అనేది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 12,500 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందన్నమాట. మరి ఈ సాయం మీకు అందాలి అంటే మీరు ఈ నెల 31 లోపు ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఏదైతే మనకు రేషన్ డీలర్ల దగ్గర లిస్ట్ వచ్చిందో ఆ లిస్టు ప్రకారం మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మరి ఈకేవైసీ కనుక మీరు పూర్తి చేసుకోకపోతే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ నెల 31 లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నెల 31 లోపు ఇలా చేసుకోండి. అలాగే ఎవరైనా అప్లై చేసుకుని వారంటే పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు మీరు అప్లై చేసుకుంటే ఈ ఏప్రిల్ నెలలో మరి మే మొదటి వారం నుంచి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను మీకు అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక cm Chandra Babu నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల చాలా ఆయన ఖచ్చితంగా ఉన్నారనమాట. రైతులకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు ఏదో ఒక రూపంలో మనం మేలు చేయాలనే ఉద్దేశంతో 6,400 6,300 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కౌలు రైతులకు కూడా మనకు గతంలో సిసిఆర్ కార్డు ఉంటేనే, ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఈ సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా మేము కౌలు రైతులము అని చెప్పి మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో గనుక మీ పేరు నమోదు చేసుకుంటే దాని ప్రకారం మీకు కౌలు రైతులకు ఒకేసారి అన్నదాత సుఖీభవ, pm Kisan పథకాల ద్వారా 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm Kisan పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఈ విషయాన్ని మీకు వెల్లడించడం జరిగింది. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు, ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, pm Kisan సాయాన్ని పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.